జై జై భీమ్ బాబా జై జై భీమ్.
ఈ కార్యక్రమంలో మనతో మాట్లాడడానికి లైవ్లోకి వచ్చినటువంటి దళితరత్న, ఇవాళ ఉన్నటువంటి దళిత మేధావుల ఇంటలెక్చువల్ ఫోరానికి ఎన్నో సుదీర్ఘంగా అంబేద్కర్ ఆత్మగౌరవం నిలబడాలన్న ఉద్దేశంతో గత డెబ్బై యాభై సంవత్సరాల నుంచి అనేకమైనటువంటి పోరాటాలు చేసి ఆత్మగౌరవ నినాదాన్ని భుజస్కంధాలపై మోసేటువంటి రాజలింగన్న ఇవాళ ఉన్నటువంటి ఆమె అంబేద్కర్ గురించి ఇవాళ ఉన్నటువంటి అనేక మంది కాన్షీరామ్, బాబు జగజీవన్ అనేక మంది చరిత్రను కూడా చెప్పినటువంటి వ్యక్తి అనే అనేక మంది మహానుభావుల గురించి అనార్గళకంగా చెప్పేటువంటి మేధావి. డెబ్బై సంవత్సరాల వయసులో డెబ్బై సంవత్సరాల వయసులో కూడా ఇప్పటి కూడా అంబేద్కర్ ఆశయాన్ని మోసేటువంటి ఒక మేధావి రాజలింగన్న దళితరత్న అవార్డు ఆ ఇంటలెక్చువల్ గ్రహ దళితరత్న అవార్డు గ్రహీత. ఇలా ఉన్నటువంటి ఏ అయితే దళితరత్న అవార్డుకి రూపం పోల్చినటువంటి వ్యక్తి కూడా ఇలా రాజలింగన్నే. మనతో JAI BHEEM దినపత్రికలో JAI BHEEM దినపత్రిక వార్తలు కానీ JAI BHEEM టీవీ లైవ్లో కూడా రాబోతున్నాడు. అన్న ప్లీజ్ welcome రాండి. జై భీమ్ అన్న. అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తున్నటువంటి ప్రధాన వార్త కూడా JAI BHEEM దినపత్రికలో ఉంది. దీని గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు ఈ సమాజానికి?
భారతదేశ సబ్బండ వర్ణాల మేధావులారా, సాహితీవేత్తలారా, రాజకీయ నాయకులారా, వింటున్నటువంటి ప్రతి ఒక్కరూ, అదేవిధంగా తెలంగాణ ఆంధ్ర రాష్ట్రంలో వింటున్నటువంటి చూస్తున్నటువంటి సబ్బండ వర్ణాల నాయకుల్లారా, మహానేతల్లారా, సంస్కారవంతుల్లారా, కుహాన రాజకీయ నాయకుల్లారా, అందరూ వినండి. ఈరోజు JAI BHEEM టీవీ అధినేత శివగారు చిరంజీవి నన్ను హృదయపూర్తిగా ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, ఆశీర్వదిస్తున్నాను. ఈరోజు మనందరికీ ప్రపంచ మేధావుల్లో ఒకరు, భారతరత్న శాసన పితాశ్రీ, బడుగు వర్గాల బాంధవుడు, సబ్బండ వర్ణాల మహామేధావి, మార్గదర్శి, ప్రపంచ దేశాల రాష్ట్రపతులు అధినేతలందరికీ కూడా మార్గదర్శి, వారు పరమపదించినటువంటి అరవై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా నా అశ్రు నయనాలతో వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ జోహార్లు అర్పిస్తున్నా. ఇంతకుముందు మీరు చెప్పినటువంటి అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది, ఇది ప్రమాణమైన మాటగా చెప్తున్నా.
అతనితో సమానమైనటువంటి రీతిలో భారతదేశ చరిత్రలో చిరకాలం నిలిచిపోయేటటువంటి నాయకులు ఎవరన్నా ఉన్నారని అంటే, సంస్కర్తల బాటలు నడిచినారని అంటే, రాజకీయ అపర మేధావుల్లో అపర దురంధరుడైనటువంటి రాజకీయ నాయకుడు ఇంకెవరన్నా ఉన్నారని అంటే, ఒకరు ఫైటర్ అయితే ఒకరు రైటర్ అయితే, రాజ్యాంగ నిర్మాణంలో అతి కీలక పాత్ర వహించినటువంటి రాజ్యాంగ సభ అధ్యక్షులైనటువంటి అంబేద్కరుడు ఒకరైతే, శాసనపిత అంబేద్కరుడు అయితే, ఫైటర్గా భారత రాజకీయాల్లో దిగ్గజంగా సవాలు విసిరి మన హక్కులను కాపాడి రాజ్యాంగం రాసినటువంటి హక్కులను కాపాడడంలో అతి కీలకంగా వ్యవహరిస్తూ నలభై సంవత్సరాలు తన భుజస్కంధాల మీద వేసుకొని ఒక ఫైటర్గా ఈ దళితుల యొక్క హక్కులను పోరా నిలపడంలో ముందున్నటువంటి మాజీ ఉప ప్రధాని బాబు జగ్జీవన్ రామ్ గారు. ఇద్దరు, ఒకరు కుడి కన్ను అయితే ఒకరు ఎడమ కన్ను, అంటే ఒకరు శాసనపిత, ఒకరు హృదయపిత, ఒకరు ఆరాధ్య దైవం. ఈ రకంగా రెండు కూడా సమానంగా. కానీ ప్రపంచ మేధావుల్లో ఒకడైనటువంటి అంబేద్కర్కు జగజీవన్ రామ్ సాటి రాడు అనేటటువంటి మాట ఏదైనా ఉంటే, భారతదేశంలో ఆయనకి మించినటువంటి ఇంకొక నాయకుడు ఇంకెవరన్నా తను పోయిన తర్వాత ఉన్నాడని ఒక్కసారి గుండె మీద చేసుకుంటే, అందుకే నేను అన్నాను, బోధించు సమీకరించు పోరాడు, గత చరిత్ర తిరగరాసి సాధించు సాధించు బోధించు, అగ్రవర్ణకు తంత్రాల వలయమది, ఛేదించిన అగ్రగామి సమరమిది, దళితోద్యమ అగ్నిజ్వాల రగిలించి వెళ్ళినా చిరంజీవి ధన్యజీవి అంబేద్కర్ యుగం విధి, సమతవాది జగజీవను జీవిత సందేశమిది, బోధించు సమీకరించు పోరాడు, అడుగడుగున అవమానపు దైన్య స్థితి, గుండె మండి పెకిలించిన రౌద్ర స్థితి, అవనిలోని అసమానత మూల కారణం శోధించి లిఖించినట్టి అంబేద్కర్ యుగం విధి, సమతవాది జగజీవను జీవిత సందేశమిది, బోధించు సమీకరించు పోరాడు అని చెప్పుకుంటూ అంబేద్కరుడు ఇచ్చినటువంటి ఒక మహాయజ్ఞం ఉంది. అవే అష్టసూత్రాలు. బౌద్ధమందున అష్టసూత్రములు చదివాడు, స్వార్థం వీడితే సమస్త విజయం అన్నాడు. నిమ్న జాతులను జాగృతి పరిచిన మహాత్ముడు, సమ సమాజ వ్యవస్థాపకుండు అంబేద్కరుడు మహనీయుండు. బుద్ధం శరణం గచ్చామి, ధమ్మం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి. చాటించు దళితుడా చాటించు, అంబేద్కర్ పితామహుని వాక్యిది నీవు చాటించు. బుద్ధం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి, సంఘం శరణం గచ్చామి అని చెప్పుకుంటూ అంబేద్కర్ గారికి ఘనమైన నివాళులర్పించుకుంటూ ఈరోజు బరిగెల శివగారికి నిండుగా పరిపూర్ణ హృదయంతో వారి కార్యవర్గాన్ని దీవిస్తున్నాను. అదేవిధంగా అన్ని ఛానల్స్లో ఉన్నటువంటి అధినేతలందరికీ కూడా నేను శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఒక మంచి విషయాన్ని మీరందరూ కూడా ఈ రకంగా ప్రచారం చేయాలని పిలవండి. సబ్బండ వర్ణాలను ప్రేమించే, ఆరాధించే మేము మమ్ములను గుర్తించండి. యాభై సంవత్సరాల ఈ చరిత్రలో సాక్షాత్తుగా సాక్షినైనటువంటి నేను దళితోద్యమాలు ఏ రకంగా నడిచినాయి, ఎందుకు విఫలమైనాయి, ఎందుకు సఫలమైనాయి, ఆనాడున్న ఐక్యత ఏంది, ఈనాడు ఉన్నటువంటి విఫలమైనటువంటి మార్గాలేంటి, వీటన్నిటినీ తెలిసినటువంటి వాడిని. ప్రత్యేకంగా నేను ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రాల్లో ఒక దిగ్గజంగా నిజమైనటువంటి సంస్కరణల బాటలు నడిచినటువంటి కీర్తిశేషులైనటువంటి డాక్టర్ నాగన్న బాబాసాహెబ్ అంబేద్కర్ స్థాపించినటువంటి పంతొమ్మిది వందల నలభై మూడులో స్థాపించినటువంటి Andhra Pradesh schedule caste employees welfare అసోసియేషన్కి అధ్యక్షుడిగా ఉన్నటువంటి తాను సత్య వరకు కూడా అంబేద్కర్ గారి యొక్క మార్గంలో నడిచినటువంటి వాడు. వారికి నేను అదేవిధంగా గోవిందరాజు గారికి, సూర్యనారాయణమూర్తి గారికి, ఆ అధినేతలందరికీ, టివి నారాయణ గారికి, జేడి శ్రీరాములు గారికి, సదాలక్ష్మమ్మ గారికి, లక్ష్మీదేవమ్మ గారికి, కోనేరు రంగారావు గారికి, శ్యామరావు గారికి, జి వెంకటస్వామి వీళ్ళందరికీ కూడా నేను ఘనమైనటువంటి నివాళులు అర్పించుకుంటూ ఈరోజు జై భీమ్ సంస్థ ఎంత గొప్ప చూడండి. ఈ ఈ ఫేస్లో చూడండి, ఒక పిల్లోడు, ఒక నలభై సంవత్సరాలు కూడా నిండినటువంటి పిల్లోడు ఎంత దీక్షతో, ఎంత దృఢ సంకల్పంతో ఈ యొక్క జై భీమ్ టీవీని ఏర్పాటు చేసి లక్షలాది రూపాయలు దారబోసి Payback to the society అనే ఒక సిద్ధాంతాన్ని ఏర్పరచుకొని చేస్తున్న ఈ కార్యక్రమానికి నేను తలవంచి మిమ్మల్ని అడుగుతున్నా, సాయపడండి. సంస్కారవంతులమైనటువంటి మనం సాయపడకపోతే ఇంకెవరు సాయపడతారు? అంబేద్కర్ పేరు మీద సంపాదించుకున్న దాంట్లో కొంతలో కొంతైనా ఇట్లాంటి JAI BHEEM TV లాంటి వాళ్ళందరికీ కూడా మీరు సాయం చేసి ఆదుకోవాలని విజ్ఞప్తి చేసుకుంటూనే, నేను యాభై సంవత్సరాల్లో అవినీతికి ఆమడ దూరంగా ఉంటూ ఇరవై ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేసిన నేను ఇరవై ఐదు వేలు సంపాదించినటువంటి స్థితిలో ప్రత్యేకంగా ఈరోజు నన్ను ఈ టీవీలో సాక్షి నిలబెట్టినటువంటి శివ, వింటున్నటువంటి ప్రజానీకమా, వింటున్నటువంటి మహానాయకులారా, నేతల్లారా, ప్రొఫెసర్ ప్రభంజన్ యాదవ్ లాంటి, ఆర్ కృష్ణయ్య లాంటి, జేబీ రాజు లాంటి, మరి మా మా మాకీనాడు మా వారసులైనటువంటి నాయకులు ఎవరైతే చిరంజీవులు ఉన్నారో, ప్రొఫెసర్ ఈ పురుషోత్తం, జీలకర్ర శ్రీను, విశారదన్ గారు, ప్రీతం గారు, రామ్ నరసయ్య గారు, దరువు ఎల్లన్న, ఏపూరి సోమన్న, చిలుక భాస్కర్, పోకల కిరణ్, ప్రొఫెసర్ ముత్తన్న, ప్రొఫెసర్ గాలి వినోద్, ప్రొఫెసర్ తిరుపతి నత్తానియేల్, అదేవిధంగా వీరస్వామి, కేపీ నరసింహరావు, వీళ్ళందరికీ కూడా నేను ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఈ ఆశయాన్ని మీరు తీసుకెళ్తున్నందుకు నేను ధన్యుడిని మనవి చేసుకుంటూ, నేను వారి ఘనమైన నివాళి అర్పించుకుంటూ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ ఒక విషయం చెప్తున్నాను. ఈవేళ వర్గీకరణతో విడిపోతున్నటువంటి మనం
నేను వర్గీకరణ అంశాన్ని కూడా తీసుకుంటున్నాను. ఆ లైవ్లోకి పోయే ముందు దాని గురించి మాట్లాడదాం. వర్గీకరణ అనేటువంటి అంశం కూడా రాశాను, దాని గురించి కూడా తీసుకుందాం. చెప్పారు కదా, ఒక మంచి ఇంటెలెక్చువల్, బడుగు బలైన వర్గాల కోసం సుదీర్ఘంగా యాభై సంవత్సరాల కంచెలి బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని మోస్తున్నటువంటి వ్యక్తి, ఇలా ప్రతి ఒక్కరితోనూ కూడా ఆశయంలో భాగంగా అంబేద్కర్ ఆశయం అంటే ఇలాంటి వ్యక్తులను ఈ సమాజానికి పరిచయం చేయాలి. ఈ సమాజంలో పరిచయం ఉన్నటువంటి నాయకులు ఈ సమాజానికి అవసరం కావాలి. ఈ సమాజంలో నిజంగా చాలా వరకు డా బాబాసాహెబ్ అంబేద్కర్ పేరుతో రాజకీయం చేసి ఆర్థికంగా ఎదిగినటువంటి వ్యక్తులు కనువిప్పు కలగాలి. ఈ సమాజంలో గొప్పగా ఉండాలన్నటువంటి లక్ష్యంతో ఇవాళ ఉన్నటువంటి మనం ఈ సార్ను మీకు పరిచయం చేయడం జరుగుతుంది. మొన్న కూడా ఒక గతంలో ఒక ఒక వీడియో చేసాం. ఆ వీడియో వల్ల చాలా రెస్పాన్స్ వచ్చింది, చాలామంది అద్భుతంగా ఉన్న నేపథ్యంలో. అందుకోసమే ఇవాళ ఉన్నటువంటి సందర్భంలో ఇలా అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది, ఎవరి కోసం చేయాలి, ఎవరి ఆశయం కోసం నిలబడాలన్నటువంటి లక్ష్యంతోనే ఇలా తీసుకురావడం జరిగింది. సార్కి ప్రత్యేక JAI BHEEM సార్. మీకు ఇలా ఉన్నటువంటి ప్రధాన వార్తలో అంబేద్కర్ ఆత్మ ఘోషిస్తుంది అన్నటువంటి రాజకీయం ఏ విధంగా ఉన్న నేపథ్యంలో రాసినటువంటి ప్రధాన వార్త.